అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తన నోటి నుండే దీనిపైన ఒక కీలక అప్డేట్ అయితే ప్రకటన చేశారన్నమాట. వీటికి సంబంధించి వీడియో రూపంలో మనం తెలుసుకుందాం. క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకోండి వీడియోని పూర్తిగా చూసి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అంటే లైక్ చేయండి, అందరూ కూడా వీడియో అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలో ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఎన్నికల కోడ్ సమయంలో భాగంగా ప్రభుత్వం 100 రోజుల్లో ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు అమలు చేస్తామని చెప్పింది. కొన్ని వాటిని అమలు చేసింది, కొంత వాటిని అమలు చేయలేదు. ఇందులో ప్రధానంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చూస్తున్నది ఏంటంటే కొత్త పెన్షన్లు ఎప్పటి నుండి అందిస్తారు, పెంచిన పెన్షన్లు ఎప్పటి నుండి ఇస్తారు. ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు అనేది 20 తారీఖు నుంచి 25 తారీఖు నెల చివరాఖరు నుంచి ఇస్తారు. కాబట్టి ముందుగా ఇస్తే కనీసం అవ్వాతాతలకు మందుల ఖర్చులు, నిత్యావసర సరుకులు చూసేవారైనా కనీసం 1వ తారీఖు ఉద్యోగులకు లెక్క జీతాలు వస్తే బాగుంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి నిన్న జరిగిన జనజాతర సభ వేదికగా ఇక 2 నెలల తర్వాత మరోసారి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు తీసుకునే బాధ్యత నేను తీసుకుంటాను, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి అనుకున్న పదవులు దక్కుతాయనే విధంగా మాట్లాడారు. దాంతోపాటు కీలకంగా పథకాలకు సంబంధించి ప్రస్తావన వచ్చిందనమాట. ఇందులో ఇందిరమ్మ గ్రామ కమిటీలకు సంబంధించి ఏర్పాటు అయితే చేయబోతున్నారు. అంటే దీనికి సంబంధించి క్లియర్గా మరో విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, సేమ్ అదే విధంగా అక్కడ 5,000 రూపాయలు వాలంటీర్ వ్యవస్థకైతే ఇస్తున్నారు నెలకు, ఇక్కడ 6,000 రూపాయలు ఇవ్వనుందట. ఇందులో ప్రధానంగా పెంచిన ఆసరా పెన్షన్లు, కొత్త పెన్షన్లు నెలవారీగా ఇవ్వడానికి, ఇందిరమ్మ ఇండ్లు, దాంతోపాటు ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డులు ఇవన్నీ కూడా పంపిణీ చేయడానికి కాంగ్రెస్ నేతలు కావచ్చు, గ్రామ కమిటీలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. మీ చేతిలో మీదుగానే ఇవన్నీ కూడా ఇస్తామనే విధంగా సీఎం ఒక ప్రకటన అయితే చేయడం సంచలనంగా మారిందంటున్నారు. మొత్తానికి ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి కొన్ని లీకులు అయితే వస్తున్నాయి. త్వరలోనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తుంది, ఎంత అంటే పెరిగిన పెన్షన్లు ఇస్తుందా లేదంటే పాత పెన్షన్లు ఇస్తుందా అనేది ఇంకా మనకు కూడా తెలియాల్సి అయితే ఉంది. సో ప్రభుత్వం నుంచి స్పష్టమైన క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే జెన్యూన్ ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. Thanks for watching.